టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మను ICC ఒకానొక దశలో ఘోరంగా అవమానించింది. మళ్ళీ ఇప్పుడు అదే ICC తన తప్పును తెలుసుకుని ఇప్పుడు రోహిత్ శర్మను ఆకాశానికి ఎత్తేసింది. అయితే విషయానికి విషయానికి వచ్చినట్టయితే టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మను ICC ఆకాశానికి ఎత్తేసింది. భారత్ కా సికందర్ రోహిత్ అంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ను విజేతగా నిలిపిన హిట్ మ్యాన్ కెప్టెన్సీని కొనియాడింది. అయితే కొన్ని రోజుల క్రితం ICC ఛాంపియన్స్ ట్రోఫీ టీంలో రోహిత్కు చోటు ఇవ్వలేదు. ఈ టోర్నీలో భారత్ను విజేతగా నిలిపిన రోహిత్ను కెప్టెన్గాను ఎంపిక చేయలేదు. అప్పుడు ICC తీరుపై చాలా తీవ్రమైన విమర్శలు వచ్చాయి. ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలోని బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ నటిస్తున్న సికందర్ సినిమాపై క్రేజ్ నెలకొంది. ఇటీవల ఈ మూవీ నుంచి వచ్చిన టీజర్ సాంగ్స్ బజ్ క్రియేట్ చేశాయి. ఈ క్రేజ్ను వాడుకున్న ICC రోహిత్ను భారత్ కా సికందర్ అంటూ పేర్కొంది. సికందర్ అని రాసి ఉన్న రోహిత్ యానిమేటెడ్ ఫోటోను ICC ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. హిందీలో భారత్కు చెందిన సికందర్ అనే క్యాప్షన్ ఇచ్చింది. ఛాంపియన్స్ ట్రోఫీలో కెప్టెన్గా భారత్ను నిలిపిన హీ నిజమైన హీరో రోహిత్ అనే చెప్పాలి. అయితే సికందర్ కథలో సల్మాన్ పాత్ర సంజయ్ రాజ్ కోట్ హీరోయిజానికి, టోర్నీలో రోహిత్ కెప్టెన్సీకి పోలికలు ఉండడంతోనే ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. గతంలో ICC ఎన్నో సందర్భాలలో రోహిత్ శర్మను చాలా ఘోరంగా అవమానించింది. కానీ ఇప్పుడు వరుసగా రెండు ICC టైటిల్స్ సాధించిన కెప్టెన్గా నిలిచిన రోహిత్కు అత్యద్భుతమైన ఒక గౌరవం దక్కింది. ఇది చూసి హిట్ మ్యాన్ అభిమానులందరూ ఇప్పటికైనా ICC తను చేసిన తప్పు తెలుసుకుంటే అంతకన్నా కావాల్సింది మరొకటి లేదు అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.